హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేటు చూసుకున్నట్లయితే 27వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం. టైం చూసుకున్నట్లయితే 7 గంటల 11 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి, ప్రస్తుతం నేను ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఢిల్లీ నుండి ఒక కారు హైదరాబాద్ మేడ్చల్కి అయితే పంపుతున్నాను. మేడ్చల్ దగ్గరలో ఉన్నటువంటి రంజిత్ గారికి అయితే ఈ కార్ని అయితే అమ్మటం అయితే జరిగిందండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus 2018 dual tone red and బ్లాక్తో ఈ కార్ అయితే ఉందండి. 78,000 తిరిగింది. First owner car, non accident car అండి. 2 కీస్ అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు మన WhatsApp group Pvc Munna Vehicles అనే గ్రూప్లో అయితే పెడతాం అయితే జరిగింది. యూట్యూబ్లో వీడియో కూడా పెట్టలేదు, గ్రూప్లో వీడియో పెడతాం అయితే జరిగింది. ఆ వీడియో ఫోటో చూసి రంజిత్ గారు ఈ కార్ని అయితే బుక్ చేసుకోవడం అయితే జరిగింది. నేను పెడతాం వచ్చేసి 6,25,000 రూపాయలు అయితే గ్రూప్లో పెట్టాను. 6 లక్షల రూపాయలకి రంజిత్ గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. సార్ వచ్చేసి సీట్ కవర్స్ వేయించుకున్నారు, అలాగే ఫుల్ మ్యాటింగ్, అలాగే చూసుకున్నట్లయితే వెనకాల బంపర్ అయితే వేపియమంటే నేనే వేపించి పంపిస్తున్నానండి. అలాగే చూసుకున్నట్లయితే 6 లక్షలకు అమ్మాను, కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. ఈరోజు కారుకు సంబంధించి మన డ్రైవరు మోహన్ లాల్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు చాలా వీడియోస్లో కూడా ఉన్నాడు, మంచి డ్రైవర్ అనమాట. ఇక్కడ నుంచి తీసుకెళ్లి గురుగావ్ 40 కిలోమీటర్లు ఎక్కిస్తే బండి ఈరోజు బయలుదేరుతుంది. కంటైనర్ హై ఇవాళ నైట్ కారు బయలుదేరిద్దండి. 4 నుంచి 5 రోజుల వ్యవధిలో హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుందండి. 6 లక్షల రూపాయలకి అమ్మాను. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి సింపుల్గా. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంకొక బ్రీజా కూడా ఉంది మన దగ్గర కావాలంటే. 19 మోడలు, ZDI variant, 52,000 తిరిగిందండి కారు చూసుకున్నట్లయితే. ఫుల్ మ్యాటింగ్ వేయించాను, బ్లాక్ కలర్ సీట్ కవర్స్ వేయించానండి. సీట్ కవర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి ఈ కారుకి. సీట్ కవర్స్ నాకు చాలా అంటే చాలా నచ్చాయండి. ప్యూర్ బ్లాక్, 78,000 తిరిగినటువంటి కారు అండి. ఫుల్ మ్యాటింగ్ కూడా వేయించాను కారుకి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల సీట్ కవర్లు కూడా చూడండి, కొత్త సీట్ కవర్స్ అండి. అలాగే చూడండి అండి, కారు చాలా అంటే చాలా నీట్గా ప్రతి ఒక్క కారు కూడా మీరు కారు కొంటే ఎట్లా పడితే అట్లా పంపినండి. నాకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి, మీరు కారు కొనుక్కున్న 10 మంది చెప్పుకోవాలా, మనిషి నేను లేకపోయినా కూడా ఢిల్లీలో మంచిగా చేయించి పంపించిందని ప్రతి ఒక్కరు కూడా రబ్బింగ్ పాలిష్ చేయించి పంపిస్తాను. మనోడు ఆమన్ అని ఇతనే అనమాట, నా దగ్గర రబ్బింగ్ పాలిష్ చేసే వ్యక్తి, మంచి వర్క్ చేతిలో ఉన్న వ్యక్తి అండి. ప్రతి ఒక్కళ్ళను కూడా మంచిగా వాడుకుంటాను అనమాట. ఇక్కడ బంపర్ వేయించానండి అన్నయ్యకి కావాలంటే. అలాగే చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సీట్ కవర్లు కానీ 78,000 తిరిగినటువంటి కారు అండి ఈ కారు. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. కారు నికాల్ దో, గ్లాస్ నీచే కరు. అమన్ ఏక్ బార్ అప్పర్ డిప్పర్ లైట్ మారో, లైట్ దాలో, అప్పర్ డిప్పర్ కరో, చారా ఇండికేటర్ దాలో.
అన్నీ కూడా ఇండికేటర్స్, లైట్స్, బల్బ్స్ అన్నీ కూడా చెక్ చేయించి పంపిస్తానండి ప్రతి ఒక్కటి కూడా. ఇక మీరు కారు కొనుక్కుంటే పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే ఉండాలి. చూడొచ్చు, వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ లోన బల్బుతో సహా కూడా అన్నీ చెక్ చేసి పంపిస్తాను. ఇంజన్ ఆయిల్ చెక్ చేసి పంపిస్తాను, సస్పెన్షన్ కానీ అన్నీ. ఇక మీరు కారు కొంటే కొత్త కారు కొన్నట్టే ఫీల్ అవ్వాలి. నా దగ్గర కారు కొంటే మాత్రం నా సిద్ధాంతం అయితే అదే అండి. దానివల్లే భగవంతుడి దయ వల్ల ఒకళ్ళు కారు తీసుకుంటే వాళ్ళ నుంచి దాదాపుగా ఒక 5-6 కార్లకి 10 కార్లకి ఆర్డర్ వస్తూనే ఉన్నాయి వాళ్ళ ఊరి నుంచి. మొన్న ఏక్ బార్ ఫోన్ పకడానా, అనంతపురం ఒక కారు ఇస్తే ఆ కస్టమర్ దాదాపుగా ఒక 15 మంది చెప్పింది. 15 మందిలో మళ్ళీ ముగ్గురు కార్లు ఆర్డర్ పెట్టడం అయితే జరిగింది. ఇదండి ఈనాటి వీడియో. మీకు ఇంకా కార్లు కావాలంటే నాకు కాల్ చేయండి, 8639777450. లేకే జాओ, ఇధర్ ఇధర్ జానా ఆప్ ఇధరి. మీరు కార్లు కావాలంటే కాల్ చేయండి అండి, నెంబర్ చెప్పా కదా. అలాగే గ్రూప్ లింక్ కావాలనుకుంటే 9059404085 ఈ నెంబర్కి గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెట్టండి. గ్రూప్ లింక్ మీకు సెండ్ చేస్తాం. గ్రూప్లో మంచి మంచి కార్లు వస్తాయి. కొన్ని ఏంటంటే ఇన్ని వీడియోలు తీయాలన్నా కూడా నా వల్ల కావట్లేదు. నేను గ్రూప్లో ఫొటోస్ పెడతా ఉంటాను. ఆ ఫొటోస్ చూసి మీరు బండి అయితే బుక్ చేసుకోండి. మీరు ఏ బండి కొన్నా కూడా మీ చేతి నుంచి రూపాయి కూడా పెట్టుబడి కానియనండి, కానివ్వను అంటాను. అనుకోకుండా 100 బళ్ళల్లో 1-2 బళ్ళల్లో ఒక 2-3 వేల రూపాయలు పనులు ఉంటే చేయించుకోవాలండి. ఆడికి నేను ప్రతి ఒక్కటి కూడా తాపత్రయపడి చేపిస్తూనే ఉన్నాను. నేను తీసుకునేది 20,000 రూపాయల కమిషను. 20,000 రూపాయల్లో దాదాపుగా 5 నుంచి 10,000 మీ బండికి ఖర్చు పెట్టి పంపిస్తాను. అన్నీ పోగా నాకు వచ్చేది ఏంటంటే 8,000 రూపాయలు ఏమొస్తాయన్నమాట. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అవతారం కూడా చూడండి ఎట్లుందో. ఊరిగా తిరుగుడే తిరుగుడు అనమాట కార్ల కోసం. మళ్ళీ రేపు ఇక్కడి నుంచి దాదాపుగా 80 కిలోమీటర్లు ఒక కారుకి వెళ్తున్నాను. ఢిల్లీలో 80 కిలోమీటర్లు అంటే మామూలు విషయం కాదండి, భయంకరమైన ట్రాఫిక్ ఉంటుంది. W11 తీసుకోవడానికి రేపు వెళ్తే యూపీ సైడ్, లక్నో సైడ్ అయితే వెళ్తున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC Munna. అందరికీ బాయ్.